దేవరకొండ ఏఎస్పీగా సేవలందిస్తున్న మౌనికకు స్థానిక అధికారులు, పోలీసులు, సిబ్బంది ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. కొండమల్లేపల్లి మండల కేంద్రంలోని సుమంగళి ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమం ఇటీవల జారీ చేసిన ఉత్తర్వుల మేరకు ఆమె ఆదిలాబాద్కు బదిలీ అవ్వడంతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ మౌనిక దేవరకొండ డివిజన్లో చట్ట వ్యవస్థ బలోపేతం, శాంతి భద్రతా పరిరక్షణ, ప్రజలతో అనుసంధానం, మహిళల భద్రత కోసం చేసిన కృషి చిరస్థాయిగా నిలుస్తుందని తెలిపారు.
Office next, okay, group photo. Next SGP office వాళ్ళు రెడీ ఉండాలి. కదీర్ మీ టీంతో.
ఐపీఎస్ లేని ఒక పని చేయరు. మీరు ఎస్ఐ ఉన్నారు, హెచ్ఓలు, ఇన్స్పెక్టర్ కావచ్చు, నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి ఫస్ట్ అయితే? నువ్వు సరిగా యాక్ట్ చేయకపోతే నేను ఎవరు కరెక్ట్ చేయాలి? నేను కరెక్ట్ చేయాలి. నేను పని చేయకపోతే అయిపోయా. కాబట్టి మనకి ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ముఖ్యం. ఉద్యోగానికి వచ్చాం, సర్వీస్ చేయడానికి వచ్చాం, సర్వీస్ పబ్లిక్ మనం హెల్ప్ చేయడానికి వచ్చాం. వాళ్ళకి మనం ఏం చేయాలి? మనం జీతం తీసుకుంటున్నాం లక్షల లక్షలు, ఏం జస్టిఫై చేస్తున్నావు? నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అప్పుడే నువ్వు జస్టిఫై చేయగలుగుతావు. నీకు అలా అంటే టైం కాదు కాదు, కమిట్మెంట్ ఉద్యోగం చేయండి. నాకు ఒక చిన్న ఒక చెప్పాలనిపిస్తుంది, ఈ ఎలక్షన్ ఎండింగ్ వరకు కూడా మేడం ఉంది చాలా బాగుంది, మిస్ అయిపోయారు మేడం. ఎందుకంటే it's good experience. ఎవరైనా ఐపీఎస్ ఎప్పుడైనా ఒక ఎలక్షన్లో చేస్తే అది ఫ్యూచర్లో మేడం గారు వాళ్ళ డీజీ వరకు వెళ్తారు. ఎలక్షన్ అనేది ఒక చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఉంది మేడం. అది మీరు మిస్ అయ్యింది, ఎందుకంటే మీకు ప్రమోషన్ వచ్చింది చాలా అవసరంగా మీరు బదిలీపై ప్రమోషన్ జరుగుతున్నారు, సంతోషం. ఆ తర్వాత అదేవిధంగా మనమంతా కూడా ఈ ఎలక్షన్ మనం ఛాలెంజ్ తీసుకొని మేడం గారు ఏ రకమైతే మన గైడెన్స్ ఇచ్చారో, ఎటువంటి మనకి డిసిప్లిన్ నేర్పారో, ఎటువంటి కమిట్మెంట్ నేర్పారో అవన్నీ కూడా మనం కంటిన్యూ చేయాలని అందరినీ మనం కోరుకుంటున్నా. ఈ ఎలక్షన్లో మనం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చిన్నవి జరగకుండా మన జిల్లాకి, మన ఎస్పీ గారికి మన పేరు తేవాలి. మన సబ్ డివిజన్ ఇప్పుడు అన్నారు కదా, దేవరకొండ సబ్ డివిజన్ చాలా గ్రేట్ ఉంది దానికి. అదే దేవరకొండ సబ్ డివిజన్ అదే ఆ విషయాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం అందరికీ నమస్కారం.